నిర్గమకాండము నాలుగవ అధ్యాయము నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి.
అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపదలంచిన వాన్నే పంపుమనగా.
ఇప్పుడు ఏమంటున్నాడు? ఆఖరికి ఇంత చెప్తే ఏమంటాడు? అందుకతడు మోషే, అయ్యో ప్రభువా, చెప్పండి, నీవు పంపదలిచిన వానినే పంపమనగా. అంటే దేవుడు ఇంత వివరంగా మాట్లాడినా, ఇంత వివరంగా చెప్పినా సరే మోషే లాస్ట్గానే మాట ఏమిటంటే, నీవు ఎవరిని పంపించాలనుకుంటే వానినే పంపించు, నేను వెళ్ళలేను. మోషే సాకు. ఇంత చెప్పిన మోషే ఏమంటాడు? అయ్యో ప్రభువా, నీవు పంపదలిచినోనే పంపించు నాయన, ఎవరినైనా పంపించుకో, నన్ను మాత్రం. అంటే ఒక సత్యం ఏమిటంటే మోషే చెప్పినవన్నీ కూడా నిజాలే. అంటే ఆయనకు నత్తి నిజమే, తర్వాత అక్కడ ఫరో చాలా భయంకరుడు, చాలా శక్తివంతమైన సైన్యము, అలానే ఇశ్రాయేల్ ప్రజలు భయంకరులు, వాళ్ళ మాట వినే రకం కాదు, తిరుగుబాటు చేసే రకము, ఎప్పుడు ఎదురు తిరగడమే, తిరుగుబాటున్న ప్రజలు, అంత వాస్తవమే. కానీ అయితే అవన్నీ కూడా వాస్తవమైన సాకులే, వాస్తవమైన సాకులే. చూడండి, అప్పుడు దేవుడు అన్న మాట నిర్గమకాండం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయైన అహరోను లేడా? అతడు బాగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొన వచ్చుచున్నాడు, అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును.
చాలండి. ఇక్కడ చూస్తే ఆయన అంటే దేవుడు మోషే మీద కోపపడి, అప్పుడు కోపం వచ్చేసింది, మోషే మీద కోపం వచ్చేసింది దేవునికి. ఎందుకంటే మోషే, ఎంత చెప్తున్నానయ్యా నీకు, ఎంత చెప్తున్నాను, ఎంతసేపు వివరిస్తున్నా నీకు, ఎంత ఆ విధంగా సంజాయించి చెప్తున్నాను, ఎంత వివరణ చేసి చెప్తున్నాను, ఇన్ని చెప్పినా నేను తోడుగా ఉంటాను, ఆ విధంగా నమ్మేటట్టు చేస్తాను, ఇదిగో సూచక్రియ చేశాను, ఆ ప్రజలు నమ్మేటట్టు కర్ర పాము, పాము కర్ర చేశాను, ఆ విధంగా ఆ చెయ్యి హిమముగా, మళ్ళీ కుష్టుగా, మళ్ళీ మామూలుగా ఇన్ని సూచక్రియలు చేశాను, ఇంతగా వివరించినా నీవు మాత్రము వెళ్ళనే వెళ్ళని ముందుకేస్తున్నావు. అప్పుడు కోపం వచ్చింది, కోపం వచ్చింది. అప్పుడప్పుడు దేవుడు కోపం కూడా వస్తుంది. నేను మా నేను అనే మాట కాదు, బైబిల్ చెప్పే మాట. అందుకు ఆయన కోపపడి కోపపడి ఏమంటున్నాడు అంటే, లేవీయుడు నీ అన్నయ్యైన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. అయ్యా, మరి అంత తెలిసినోడివి, మా అన్న బాగా మాట్లాడతాడని తెలిసినోడివి, మరి నా నా దగ్గర ఎందుకు వచ్చావు, నన్ను ఎందుకు రమ్మంటున్నావు స్వామి? ఆయన్ని ఎంచుకోవచ్చు కదా, నువ్వే అంటున్నావు ఏమని, ఆయన బాగా మాట్లాడతాడని నువ్వే అంటున్నావు, మరి ఆయన తీసుకోవచ్చు కదా, నేను ఎరుగుదును. అయితే ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు, అతడు నిన్ను చూచి తన హృదయమునందు సంతోషించును. పదిహేనవ వచనం, నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం చదవండి.
నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను.
ఆ ఆ
నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దాన్ని మీకు బోధించెదను.
పదహారవ వచనం,
అతడే నీకు బదులు జనులతో మాట్లాడును,
అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా ఉండును.
అతడే నీకు నోరుగా నుండును, నీ
చూడండి ఎలా ఉందో, అతడు బాగా మాట్లాడతాడంటే మాట్లాడతాడు, కానీ అతడు నీకు నోరుగా ఉంటాడు, జనులతో అతను మాట్లాడతాడు.
నీవు అతనికి దేవుడవుగా ఉందువు.
అయితే విషయం ఏమిటంటే నువ్వు మాత్రము వెళ్ళడానికి వీలేదు, అంటే నిన్ను మాత్రం వదలను, నువ్వు మాత్రం వెళ్ళాల్సిందే. చూడండి ఎలా ఉంది, నువ్వు మాత్రం వెళ్ళాల్సిందే. నీ తరపున జనాలతో అతను మాట్లాడతాడు. తర్వాత నువ్వు ఏమైనా నత్తితో ఆ విధంగా తత్తర తత్తర అనుకుంటా నువ్వేం చెప్పాలనుకుంటే ఆయన చెప్పాయి. ఆయన చక్కగా అద్భుతంగా మాట్లాడతాడు ప్రజలతో, బాగానే ఉంది. కానీ విషయం ఏమిటంటే నిన్ను మాత్రం నేను వదలను, నీవు మాత్రం వెళ్ళాల్సిందే, నువ్వు మాత్రం వెళ్ళాల్సిందే. సోదరుడా సహోదరి, సత్యం ఏమిటంటే పన్నెండవ వచ్చింది నీకు మాకు నాలుగు పన్నెండు,
కాబట్టి వెళ్ళుము,
కాబట్టి వెళ్ళుము.
నేను నీ నోటికి తోడయుండి నీవు ఏము పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పెను.
చూసారా, ఇక్కడ చూస్తే దేవుడు మోషే చెప్పిన వివర లేదా మోషే చెప్పిన సాకులకు ఆయన ఒప్పుకోలేదు, సరే అనలేదు. విషయం ఏమిటంటే మోషేకు కావలసిన అంటే ఏమేమి అడిగాడో, ఏమేమి చెప్పాడో, ఏమేమి అనుమానాలు ఉన్నాయో, భయాలు ఉన్నాయో, ఇబ్బంది ఉందో ప్రతి దానికి వివరణ ఇచ్చాడు. ఇంకో విధంగా చెప్పాలంటే ఏర్పాటు చేసి పెట్టాడు, ఏర్పాటు చేశాడు. మోషే భయపడే ప్రతి దానికి ఒక ఏర్పాటు చేసి పెట్టాడు. మోషే అనుమానించే ప్రతి అనుమానానికి ఒక ఏర్పాటు చేశాడు. అహరోను ఏర్పాటు చేశాడు. మోషే దో అహరోను ఉన్నాడు, చక్కగా మాట్లాడతాడు. అహరోను ఉన్నాడు, నువ్వు చెప్పింది వింటాడు, నీ మాటను ప్రజలకు ఆయన తెలియచేస్తాడు. కాబట్టి సోదరుడ సహోదరి, ఒక సత్యం ఏమిటంటే దేవుడు నిన్ను ఎంచుకుంటే నిన్ను వదలడు, ఏమి చెప్పినా తప్పించుకోలేవు. కాబట్టి నీ పిలుపు, నీ ఏర్పాటు నెరవేర్చుటకు నీకు కావలసిన అన్ని ఏర్పాట్లు, వ్యక్తులు కానీ, పరిస్థితులు కానీ, లేదా నిధులు కానీ అన్నిటినీ ఆయనే ఏర్పాటు చేయను, కానీ నిన్ను వదలడు. ప్రతిదానికి ఏర్పాటు లేదా వివరణ, అలానే ఏర్పాటు. కాబట్టి సోదరుడ సహోదరి, మనము చెప్పే సాకులతో టైం వేస్ట్ చేయకుండా, నేను చేయలేను, నేను నా వల్ల కాదు, నేను చేయలేను. దేవుడు ఏదైనా చెప్పాడు, మూడుకు లేచి ప్రార్థన చేయాలంటే నా వల్ల కాదు, మూడుకు లేచి నాకు కీళ్ళ నొప్పులు, మూడుకు లేచి నడుము నొప్పి, నాకు షుగరు, బీపీ, థైరాయిడ్, ఆర్థరాయిడ్ అన్ని అన్నీ వచ్చేస్తాయి ప్రభా. కాబట్టి ఏదైనా చెప్పాడు అంటే, సపోజ్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆయన చెప్పాడు అనుకో, ఒక విషయం ఏమిటంటే, దేవుడు ఏర్పరచుకున్నాడు అంటే ఆ వ్యక్తి one hundred percent right person. తత్త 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 అన్నా లేకపోతే ఇంకేదన్నా సరే, నత్తోడు కానీ కుంటోడు కానీ గుడ్డోడు కానీ ఎవడైనా సరే దేవుడు ఏర్పరచుకున్నాడు అంటేనే రైట్ పర్సన్ అంతే. ఎందుకని నీవు పిచ్చిదానివి, నీవు పిచ్చోడు, లేదా నేను పిచ్చోడిని. ఆయన క్రియేటర్. అంటే మన ఊహ, మన జ్ఞానము, మన ఆలోచన అందుకోలేదంతే. చూడండి, దేవుడి చేత ఏర్పరచబడిన వాళ్ళందరూ సామాన్యులే. భక్త్ సింగ్ గారు అంటాడు, మనలాంటోళ్ళు సైతం అంటాడు, అంత గొప్ప దైవజనుడు. అంటే ఏర్పరచబడిన వారందరూ ఒక సామాన్యులే. ఏర్పరచుకున్న తర్వాత అభిషేకం వచ్చినాక సూపర్ పవర్ అయిపోయారు. అందరూ సామాన్యులే. అయితే వాళ్ళు ఎంచుకున్న తర్వాత అసమానులుగా మార్చబడ్డారు. దేవుని బిడ్డ, దేవుడు నీకు ఏ పనికి ఎంచుకున్నాడో, ఏ పరిచర్యకి ఎంచుకున్నాడో, ఏ ఉద్దేశం ఎంచుకున్నాడో, నీ పిలుపు, నీ ప్రత్యక్షత నీకు అర్థమైన తర్వాత సాకులు చెప్పబాకు. ఇక నా వల్ల కాదు, నేను చేసేది కాదు, మా లాంటి వాళ్ళు చేసేది అనబాకు. ఎందుకంటే ఆయన తెలుసు అంతా. Is a creator, సృష్టికర్త. నీ జన్మ తెలుసు, నీ చావు తెలుసు. ఈ మధ్యలో చిన్న గ్యాప్ అంతే, చావుకు మధ్యలో గ్యాప్. అది అరవై, డెబ్బై, ఎనభై, ఎనభై ఏదో నెంబర్ పెట్టుకోవచ్చు. తర్వాత వెళ్ళిపోతాం అంతే. నువ్వు, నేను వెళ్ళిపోతాను. నువ్వు పుట్టకముందు నువ్వేంటో తెలుసు, నువ్వు చచ్చాక నువ్వేమిటో తెలుసు. Is a creator. ఏ సాకు ఆయన దగ్గర పనికిరాదు, అవసరం లేదు ఆయనకు, అవసరం లేదు. విషయం చూడండి, మోషే వాగ్దా అహరోను అంత పెద్ద వాగ్దాటి గలవాడని దేవుడే అంటున్నాడు. నాకు తెలుసు అహరోను బాగా మాట్లాడతాను తెలుసుగా నాకు, మరి ఆయన ఏర్పరచుకో నాకు వద్దు. ఆయన బాగా పాడతాడు ఆయన వద్దు. ఆయన బాగా కేకలేస్తారు ఆయన వద్దు. ఆయన బాగా పవర్ఫుల్ నాకు వద్దు. మరి ఇద ఈ నన్ను ఎందుకు తీసుకున్నావయ్యా? అదే అర్థం కాని విషయం, అదే అర్థం కాని విషయం. దేవుడు ఎవరిని ఎందుకు ఎంచుకుంటాడో, ఎలా ఎంచుకుంటాడో, ఆయన సావరెన్స్ అంటే ఆయన సార్వభౌమాధికారం. అది నువ్వెవడు ప్రశ్నించినా నేను ఎవడు ప్రశ్నించినా ఆయన సావరెన్సీ. సరే, సత్యం ఏమిటంటే ఒక వ్యక్తిని ఎంచుకున్నాడు, పిలుపు. రెండవది ప్రత్యేకమైన పని అప్పగించాడు. ఏం పని? మోషేకు ఇశ్రాయేలు ప్రజలను విడిపించే పని, ఐగుప్తి నీ అంత ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడే పని, నడిపించే పని, విడిపించే పని, అంత పెద్ద పని అప్పగించాడు. ఈ వాగ్దాటున్న అహరోనుకేమో ఏం చేశాడు? నువ్వు పోయి అసిస్టెంట్ ఉండిపో. దేవుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో he knows correct, he knows perfect. That is God. Perfect అంతే. ఎవరిని ఎక్కడ పెట్టాలో మనమే అనుకుంటాం, అసలు నేను ఇక్కడ ఉండాల్సిన కాదు, అసలు నేనైతే అందుకోసమే ఇట్లున్నాం అనమాట. నేనైతే నేనైతే అని. దేవుని బిడ్డ ఆయన ఎంచుకున్నాడు, పిలుపు, ఏర్పాటు. రెండవది, నీ సామర్థ్యం నా సామర్థ్యం మీద లేదు, నీ వాగ్దాటి నా వాగ్దాటి ఏం అవసరం లేదు దేవుడికి. ఒక నత్తోడు కాదు కదా, ఒక చెత్తను నిలబెట్టి దీనికి టెన్ టైమ్స్ సంఘం నడపగలడు, పది రెట్లు, డబల్ త్రిబల్ కూడా కాదు. క్రియేటర్ అంతే ఆయన. ఆయన క్రియేటర్, ఎవరినైనా ఏదైనా చేయగలడు, సృష్టించిన సృష్టికర్త. సోదరుడ సహోదరి, సాకులు చెప్పబాకు, ఎక్స్క్యూజెస్ చెప్పబాకు, తప్పించుకోబాకు. నీకొచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు నువ్వు పోగొట్టుకుంటావు, నీకొచ్చే బహుమానాన్ని పోగొట్టుకుంటావు, నీకు ఇచ్చిన ఘనతను పోగొట్టుకుంటావు, ఈ భూమి మీద నీకు ఇచ్చిన ఖ్యాతిని పోగొట్టుకుంటావు. సాకులు చెప్పబాకు, నో ఎక్స్క్యూజెస్, నో ఎక్స్క్యూజెస్. నీ లోపాలు, నీ హద్దులు, నీ నీ యొక్క బలహీనతలు, నీ కొరతలు అంతా ఆయనకి తెలుసు. అయితే ఆ కృప లేదా ఆయనకున్న ఆ శక్తి, ఆ ఆ యొక్క సామర్థ్యము నిన్ను బలపరుస్తుంది, నిలబెడుతుంది, నిన్ను వాడుకుంటుంది.